ఇది పెదకాకాని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం. గుంటూరు నుంచి విజయవాడ మధ్యలో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్తుంటే 6వ కిలోమీటర్ వద్ద, విజయవాడ నుంచి గుంటూరు వస్తుంటే 28వ కిలోమీటర్ వద్ద. దాదాపు 2000 సంవత్సరాల క్రితం నాటి దేవాలయం ఇది. సామర్లకోట, పాలకొల్లు, భీమవరం, ద్రాక్షారామం వగైరా దేవాలయాలు ఏలూరు వద్ద ఉన్నటువంటి పెదవేగి రాజధానిగా చేసుకుని పాలించిన వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యుల కాలంలో 2000 సంవత్సరాల కిందట నిర్మించినటువంటి దేవాలయం ఇది. ఆసక్తి ఉన్న వాళ్ళు దర్శించవచ్చు. మనిషి మీద మనిషికి నమ్మకం పోయినప్పుడు దేవుడు పుట్టాడు. మనిషిని మనిషి నమ్మే కాలం వచ్చే వరకు దేవుడితో అవసరం ఉంటుంది. ఆ తర్వాత కూడా సృష్టి రహస్యం మొత్తం మనిషి చేతిలోకి వచ్చే వరకు దేవుడు అవసరం ఉంటుంది. ఆ రకంగా నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను. తమ జీవితానికి భరోసా కావాలనుకున్న వాళ్ళు, ధైర్యం కావాలనుకున్న వాళ్ళు, ఒక మనిషిని మనిషి నమ్మలేక దేవుడిని నమ్మితే బాగుంటుందనే స్థితికి వచ్చిన వాళ్ళు దర్శించి ఆశీర్వాదం పొందవచ్చు.